మిగతా గురించి ఏదో ఒక స్టోరీ చెప్పి, ఎన్నికలకు ముందు ఒక స్టోరీ చెప్పి ఆభాసు పాలయ్యారు, అవహేళన పాలయ్యారు. ఛీ శ్యామల, ఛీ శ్యామల అని మన కిరాక్ ఆర్పి గారు ఉండాల్సింది వాళ్ళ షోలో. యాక్చువల్గా వాళ్ళు వేరే పని మీద ఉండి రాలేకపోయారు. ఆయన ఉన్నట్టయితే శ్యామల గారి గురించి, అమెరికా గురించి, డాలర్ల గురించి మొత్తం చెప్పేవాళ్ళు. నీకెందుకమ్మా శ్యామల, ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి కదా. ఏం మాట్లాడుతున్నావు? విగ్గు పెగ్గు కాదు సిగ్గుండాలి. బాలకృష్ణపై యాంకర్ శ్యామల ఘాటు వ్యాఖ్యలు. వైఎస్ జగన్ను సైకో అనడాన్ని తీవ్రంగా ఖండి, అంటే సైకో అని అందరూ అంటున్నారు. గతంలో బాలకృష్ణకు వైఎస్ కుటుంబం అండగా నిలిచింది. మీ ఇంట్లో కాల్పుల ఘటన జరిగినప్పుడు మిమ్మల్ని ఆ కేసు నుంచి కాపాడింది అప్పుడు ముఖ్యమంత్రి. తర్వాత ఏం చెప్తా ఉన్నారు? గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ బకాయిల్ని జగన్ గారి ప్రభుత్వం విడుదల చేసింది. ఎస్ శ్యామల గారు, ఒకవేళ బాలకృష్ణ గారింట్లో కాల్పులు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు తప్పుడు విధానాల్లో ఇల్లీగల్గా ఒకవేళ లాభం చేసినట్టయితే, ఆ కేసు నుంచి తప్పించినట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం తప్పు చేసినట్టు, రాజశేఖర రెడ్డి గారు తప్పు చేసినట్టు. అది న్యాయస్థానంలో కదా కేసు వీగిపోయింది, న్యాయస్థానంలో కదా బాలకృష్ణ గారు గెలిచింది. అలాగే బకాయిలు హైదరాబాదులో హైదరాబాదులో ఉందండి, బసవరా బసవరామ తారకం హాస్పిటల్ ఉంది హైదరాబాదులో. బకాయిలు విడుదల ఎట్ట చేస్తారు? ఏం మాట్లాడుతూ ఉన్నారు?